గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం. యుద్ధానికి సిద్ధమేనా? యుద్ధానికి సిద్ధమేనా? జై జగన్, జై జగన్. గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. యుద్ధానికి
అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే పట్టణ అధ్యక్షులు తోట బావి గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అభిరుచి రఘు గారిని కూడా వేదికని అలంకరించవలసి
కూడా ఆపుకోకుండా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఏ పవన్ కళ్యాణ్ లేడు, ఏ చంద్రబాబు లేడు, ఎవరు లేరు. కానీ ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా నాయకులు వస్తున్నారు. కరోనా రెండు సంవత్సరాల్లో ఒక పథకం ఆగలేదు, అమ్మఒడి ఆగలేదు, నాడు నేడు స్కూల్ ఆగలేదు.
ఇప్పుడు.
అతి మత మహారాజులందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. మనమంతా యుద్ధానికి సిద్ధమా? పనిచేయాలి. ఎందుకంటే మనకి గతం చూసాం, పది సంవత్సరాల పాలనలో ఏమీ పట్టించుకోలేని నాయకులు ఎలా తయారయ్యేవారు. కరోనా టైంలో నిజంగా చూసుకోవాలంటే ప్రాణ కార్యకర్త ఆధార్ కార్డులు పంపించి ఒక హాస్పిటల్లో ఆక్సిజన్ సిలిండర్ కూడా లేకపోతే ఆయన సొంత రూపాయలతోటి హాస్పిటల్ కాడికి వెళ్ళి లేరు, ఏ కార్యకర్త లేరు. కానీ ఇవాళ వచ్చి ఏదో నీతి మాటలు చెప్తున్నారు. అన్నట్టు అందరూ కూడా ఈ తాగుతారు, ఈ మండలాన్ని తాగునీరు ఇస్తానని చెప్పేసి పొలం కొని ఆయన సొంత ఖాతాలో వేసుకున్నాడు అంజిబాబు గారు.
అతను కార్యకర్త ఎవరో తెలీదు, ఒక మనిషి ఎవరో తెలీదు. ఎలా వచ్చి నీతి మాటలు తీసుకెళ్ళాలి? ఎందుకంటే వాళ్ళు చేసిన అవినీతి, పాత బస్ స్టాండ్ కబ్జా చేశారు. అలాగే మనం చూసుకున్నట్టయితే మావుళ్ళమ్మ గుడి కాడ దండం పెట్టుకుంటానికి కూడా చోటు లేదు. టీడీపీ నాయకులంతా కబ్జాలు చేశారు, వ్యాపారాలు పెట్టుకున్నారు, వ్యాపారాలు చేయించుకున్నారు. మహానుభావుడు ఎలా మా గొల్లవానితిప్ప అభివృద్ధి చూసుకుంటే గతంలో మేము చూసుకున్నట్టు.
ఈ రోజున మనం ఎప్పుడెప్పుడు అనుకునే ఎన్నికలు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఎంతో కష్టపడి రేపు రాబోయే ఎన్నికల్లో మన గ్రంథి శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో మన భీమవరం నియోజకవర్గం నుంచి నెగ్గించుకునే పరిస్థితి. అలాగే మన గూడూరు ఉమాబాల గారిని కూడా ఎంపీ అభ్యర్థిగా నెగ్గించుకునే పరిస్థితి. కాబట్టి మనందరం కూడా ఒకటే తెలుసుకోవాలి, ముఖ్యంగా ప్రజల కోసం నిత్యం కష్టపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మనం చూసాం, రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి నిజంగా ప్రతి మహిళని కూడా మోసం చేసి ఎన్నికలకు ముందు మళ్ళీ ఆ ఓట్ల కోసం పసుపు కుంకుమ పేరుతో పదివేల రూపాయలు వాళ్ళు ఒక ఇంట్లో వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇటువంటి మోసగాడి చేతిలో మళ్ళీ మనం మోసపోకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా రాష్ట్రంలో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి ఈ రోజున ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు స్వయంగా ఆయన తెలుసుకుని ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి తరపున ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మన భీమవరం నియోజకవర్గాన్ని చూస్తే కనుక గ్రంథి శ్రీనివాస్ గారు నిత్యం ఎప్పుడూ కూడా ప్రజల్లో అందుబాటులో ఉండి ఒక కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ పార్టీ కానీ సంబంధం లేకుండా ఎవరు వచ్చినా కానీ పనిచేసేటటువంటి వ్యక్తి గ్రంథి శ్రీనివాస్ గారు. ఇటువంటి మంచి నాయకుడిని మనం ఎప్పుడు కూడా ఎంతో బాగా చూసుకుని భవిష్యత్తులో ఇటువంటి మంచి వ్యక్తి ఒక భీమవరం నియోజకవర్గానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంత్రి పదవి చేకూర్చాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ, అలాగే నిన్న ఒక వ్యక్తి భీమవరం రావడం జరిగింది, ఏదో ఛాలెంజ్లు చేయటం, సెంటర్లు ఇవ్వడం జరుగుతుంది. నిజంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా స్వాగతిస్తాం నువ్వు చేసినటువంటి ఏదైతే ఉందో అదన్నీ కూడా. ఎందుకంటే మేము చేసినటువంటి అభివృద్ధి మీద నిజంగా భీమవరం నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో ఏ వార్డులో అయినా సరే ఏ గ్రామంలో అయినా సరే మీకు నిజంగానే మేము ఛాలెంజ్ విసురుతున్నాం. మీరు ఎవరు వచ్చినా పర్వాలేదు, మేము చేసినటువంటి అభివృద్ధి చూపిస్తాం. నిజంగా గతంలో చేసినటువంటి శాసనసభ్యుడు మనం చూస్తాం, నిన్న ఆయన పక్కన పెట్టుకుని మాట్లాడుతున్నాడు. నిజంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయో అవన్నీ కూడా పక్కదోవ పెట్టించి భీమవరం నియోజకవర్గ ప్రజల్లో నోట్లో మట్టి కొట్టిన వ్యక్తిని నువ్వు పక్కన పెట్టుకుని ఈ రోజున భీమవరం నియోజకవర్గానికి అభివృద్ధికి, భీమవరం నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా నిజంగా మంత్రి పదవిని కూడా తునప్రాయంగా వదిలేసినటువంటి గ్రంథి శ్రీనివాస్ గారి గురించి నువ్వు మాట్లాడటానికి అర్హుడు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. నిజంగా కూడా మన గొల్లవానితిప్ప గ్రామానికి దగ్గరలో ఈ రోజున నాలుగు ఎకరాల పొలాన్ని ఇచ్చి సుమారుగా పదిహేను కోట్ల రూపాయల పొలాన్ని ఇచ్చి వంద పడకల హాస్పిటల్ తీసుకొస్తాం మన గౌరవ శాసనసభ్యులు గారు చేసినటువంటి మంచి పని. ఇలా చెప్పుకుంటా పోతే భీమవరం నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎన్నో ల్యాండ్ మార్క్ ఉన్నటువంటి పనులు గౌరవ శాసనసభ్యులు చేశారు. నిజంగా నువ్వు పక్కన నుంచో పెట్టుకున్న వ్యక్తి భీమవరం నియోజకవర్గానికి ఈ పని చేశాడని చెప్పే దమ్ము నీకుందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. కాబట్టి అవాక్కులు చవాక్కులు మానేసి ప్రజాక్షేత్రంలో రేపు రాబోయే వచ్చే నెలలో మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం, నువ్వు కూడా సిద్ధంగా ఉండు, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొకసారి మనందరం కూడా సిద్ధమా, సిద్ధమా, సిద్ధమా? జై జగన్, జై జగన్, జై గ్రంథి శ్రీనివాస్ గారు, జై గ్రంథి శ్రీనివాస్ గారు.
గారు మన ఈ రోడ్డుకి నాలుగు వంతులను శాంక్షన్ చేసి ఆయన అభివృద్ధి చేయడం తప్ప చేశారు. అలాగే ఇదే ఊర్లో ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఉండాలనే ఉద్దేశంతో ఇరవై ఎకరాలు ఎక్వైర్ చేసి అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆయనకి అభివృద్ధి తప్ప రెండోది తెలియదు. అలాగే ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ఎవరికి ఏది కావాలంటే అదే చేసే వ్యక్తి మన గ్రంధి శ్రీనివాస్ గారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు నిన్న ఏం మాట్లాడుతున్నారు? అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఏం చే ఇప్పుడు పోటీ వాళ్ళ అభ్యర్థి మీద ఆయన చేసిన కామెంట్ ఏంటి, నిన్న వేరే అది వాళ్ళ ఆ కామెంట్ మర్చిపోయి ఈ రోజున వాళ్ళ క్యాండిడేట్ చాలా గొప్ప అని చెప్తున్నారు. అది ఆయనకే వదిలేస్తున్నాం. అలాగే మన గ్రంధి శ్రీనివాస్ గారు చేసే ఎప్పుడు నిత్యం ప్రజలకు ఏం చేయాలి, మన కాన్స్టిట్యున్సీ ఏం చేయాలి అనే అభివృద్ధి మీదే చూస్తారు తప్ప రెండోది ఆయనకు తెలియదు. మన ఇక్కడ సిఐడి భూములు ఉంటే అది సీఎం గారితో దెబ్బలాడి ఆ సిఐడి భూముల్ని ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, అది మేము మా ప్రజలకు చేసి పెట్టాలనే ఉద్దేశం ఆయనకి ఎప్పుడు తాపత్రయంతోనే పేద ప్రజలకు ఏం చేయాలని తాపత్రయంతోనే ఉంటారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పేదవాడిని కూడా భయ ఎంతో పైకి తీసుకొచ్చి ఇవాళ ఆయన ఎక్కడా కూడా ఒక లంచం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా డైరెక్ట్గా ఆ పథకాలు లబ్ధిదారుడికి చేకూర్చడం అది తప్పంటున్నారు. అంటే ఒక ప్రతి ఇంటికి ఆయన వ్యవస్థని అందుబాటులోకి తీసుకొచ్చి ఏ మనిషి కూడా ఆఫీసు చుట్టూ తిరగకుండా, ఇది వరకు మనకి ఏదన్నా కావాలంటే ఒక ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూను ఎండిఓ ఆఫీస్ చుట్టూను, అలాగే ఎవరినో పట్టుకుని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం అటువంటిది వచ్చి చేసుకోవాల్సి వచ్చేది. ఈ రోజున ఒక వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థను మనకు ఊళ్ళోకి అందుబాటులోకి తీసుకొచ్చి ఆయన మనం లబ్ధిదారుడు అర్హుడు అని ఉంటే అక్కడ నోట్ చేసి అని ఈ ప్రతి ఒక్కరికి పథకం ఇవ్వడం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా గ్రంధి శ్రీనివాస్ గారు ఎక్కడన్నా లబ్ధిదారులు ఎవరన్నా మిస్ అయిపోయాడా వాళ్ళకి ఎలా అందాలని చెప్పి వాళ్ళకి వాళ్ళతో మన సచివాలయంతో కానీ వాలంటీర్లతో కానీ రివ్యూ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఆ పథకాలు అందేటట్టు చూడడం కానీ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి ఆయన ఎంతో నిరంతరం ఎవరైనా మన ఇంటిలో ఒక వా పంచాయతీ వార్డు నెంబర్ ఇస్తానంటే ఆ కుటుంబాన్ని వదిలేసి వచ్చి ఆ వార్డు నెంబర్ పదవికి మనం ముందుకు వచ్చేస్తాం. ఆయనకి మినిస్టర్ ఇస్తానన్నా నాకు ఆ మినిస్టర్ వద్దు, మనకు నా మాకు జిల్లా హెడ్ క్వార్టర్ మా భీమవరం చేయండి అనే గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి. అంటే జిల్లా హెడ్ క్వార్టర్ వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళందరికీ జాబులు వస్తాయి, ఎంతో అభివృద్ధి చెందుతుందని ఉద్దేశం అయింది. అలాగే సొంత రూపాయలతో ఈ రోజున పదిహేను కోట్ల రూపాయల స్థలం హాస్పిటల్కి ఇచ్చి అటువంటి
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఈ భీమవరం అభివృద్ధి చేసేది గ్రంధి శ్రీను గారే. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కింద గ్రామాల పరిస్థితి ఎలా ఉండేదంటే, మనం దొంగపిండి వంతు పెట్టాలంటే యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు అయ్యేది. మరి ఆ రోజు మన శాసనసభ్యులు అయిన తర్వాత మరి భీమవరం నుంచి దొంగపిండి వరకు పంటకాలకు సీసీ లైనింగ్ వేయించడం జరిగింది. ఆ వేళ ఇరిగేషన్లో అనేక కోట్లాది రూపాయలు తెచ్చి మన ప్రాంతం అంతా కూడా డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా భీమవరం పట్టణం చూసుకుంటే మనం విజయలక్ష్మి థియేటర్ సినిమాకి వెళ్తే బిందెలు రోడ్డు మీద పెట్టుకుని కొట్టుకునే పరిస్థితి చూసాం. మరి ఆ రోజు నూట ఇరవై ఎకరాలు సేకరించి అరవై రెండు ఎకరాల చెరువు తొమ్మిది కోట్లతో భీమవరం పట్టణానికి చెరువు తవ్వించడం జరిగింది. అదేవిధంగా భీమవరంలో టాపిక్ సమస్య మీద బైపాస్ రోడ్లు నిర్మించడం, అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు సీసీ రోడ్లు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఈ భీమవరం నియోజకవర్గంలో అనేక బ్రిడ్జిలు నిర్మించడం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఐదు సంవత్సరాలు జరిగిన తర్వాత మరి ఏదైతే అంజిబాబు ఉన్నారో పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు. ఈ నియోజకవర్గంలో ఒక ల్యాండ్ మార్క్ అనేది ఒక పని ఇది చేశాను నేను చెప్పుకునే పరిస్థితి లేదు. మరి రెండు వేల పంతొమ్మిది మీ అందరి ఆశీస్సులతో మరి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ భీమవరం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడం జరిగింది. ఎందుకంటే నిజంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరో కూడా ఒక చెండు స్థలాన్ని పేద ప్రజలకు ఇచ్చే దాఖలాలు లేవు. మరి మన ప్రియతమ శాసనసభ్యులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిన తర్వాత సుమారు ముప్పై వేల మందికి నియోజకవర్గంలో ఇళ్ల పట్టాలు ఆయన చేతుల ద్వారా అందించడం జరిగింది. అదేవిధంగా అనేక గ్రామాల్లో సచివాలయం, గ్రామ సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, హెల్త్ క్లినిక్ సెంటర్లు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో గ్రంధి శ్రీనివాస్ గారు అభివృద్ధి చేసినట్టు ఎవరూ చేయలేదు. అదేవిధంగా మరి ఆ రోజు అయితే కస్తూర్బాయి కాలేజీ తరలి వెళ్ళిపోతుండే ఏరియా నియోజకవర్గం ముప్పై ఐదు సెంట్లు ఇచ్చి ఆసుపత్రి మన కాలేజీని నిర్మించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది అయిన తర్వాత వంద పడకల హాస్పిటల్కి నాలుగు ఎకరాల స్థలాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు గవర్నమెంట్కి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అది ముఖ్యంగా మన భీమవరం మండలానికి అందుబాటులో ఉన్నది గొల్లవానితిప్ప రోడ్లో హాస్పిటల్ కట్టించడం. మరి అదే హాస్పిటల్ కావాలంటే మన కాకినాడ లేదంటే ఏలూరు వెళ్ళవలసిన పరిస్థితి. మరి వంద పడకల హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ కావాలంటే అలాంటి హాస్పిటల్ కోసం భీమవరం ప్రజల కోసం మరి అనేక త్యాగాలు చేసిన వ్యక్తి గ్రంధి శ్రీనివాస్ గారు. పూర్వం నుంచి కూడా నాన్నగారి గారి నుంచి కూడా మనం ఏదైనా వినాయక ఉత్సవాలు కానీ, దేవి నవరాత్రులు కానీ, లేదంటే చర్చి కానీ, లేకపోతే గుడి కట్టుకున్నామంటే ఎప్పుడు దాన ధర్మాలు చేసిన కుటుంబం అది ఎప్పుడు కూడా. మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నాడు రౌడీ అని, గోండా అని ఏదో విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. ఎవరో స్లిప్ రాసి ఇచ్చేస్తే చదివేసి వెళ్ళిపోతాం కాదు. నీకు ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఈ నియోజకవర్గంలో కరోనా అలాంటి కాలంలో కూడా ఎక్కడ కనిపించలేదు. మరి ప్రియతమ శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో కరోనా టైంలో ఎంత కష్టపడ్డాడో కూడా ఉన్నవాళ్ళు మా అందరికీ తెలుసు. అసలు ఎక్కడా కూడా లెక్క చేయకుండా మరి ఆయన కోవిడ్ సెంటర్లకు వెళ్ళి అక్కడ పరిస్థితులు తెలుసుకుని అనేక సేవా కార్యక్రమాలు ఆయన కోట్లాది రూపాయలు పెట్టుకుని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ భీమవరం నియోజకవర్గం కాకుండా మరి ఏజెంట్ ఏరియా ఏలూరులో జిల్లా కూడా మరి ఆ వేళ ఆక్సిజన్ మిషన్లు ఇవ్వడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేస్తే మరి పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో అదే పవన్ కళ్యాణ్ అంజిబాబు గారి కోసం చెప్పావు, ఈవేళ నలభై ఐదు ఎకరాల భూమిని సేకరించి రూరల్ మండలానికి మంచినీళ్ళ చెరువు కోసం సేకరించిన భూమిని కబ్జా చేశాడు అంజిబాబు అని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ ఆ రోజు. మరి నిన్నే ఒక రకంగా మాట్లాడుతున్నాం, అతను ప్రజా సేవకుడని, అతను మంచి వ్యక్తి అని. అతను మంచి వ్యక్తి కాదు. ఉండి రోడ్లో ఐమాక్స్ థియేటర్ కట్టి రోడ్డుని కబ్జా చేసి ఈ పది సంవత్సరాల ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకుని పార్కింగ్ ఫీజు వసూలు చేసుకున్న ఎమ్మెల్యే ఎవరంటే అంత దుర్మార్గుడు పులపర్తి రామాంజనేయులు. మీ అందరికీ తెలుసు, గ్రంధి శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత పార్కింగ్ ఖాళీ చేసి ప్రజలకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. గ్రంధి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే కాకపోతే ఇంకా వసూలు చేసుకుంది ఆయన. అలాంటి వ్యక్తిని దగ్గర పెట్టుకుని నువ్వు నిజాయితీ కోసం మాట్లాడుతున్నావు. అసలు ఏమనుకుంటున్నారు జనం? ఎప్పుడు బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి అండగా ఉన్న వ్యక్తి గ్రంధి శ్రీనివాస్ గారు. మరి మనం అందరం కూడా ప్రతి డోర్ టు డోర్ తిరిగి రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్ ఇది. మన ప్రియతమ శాసనసభ్యులు జిల్లా హెడ్ క్వార్టర్ కోసం మరి మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేడు కాబట్టి మనం అందరం కూడా ఆయన్ని నెగ్గించుకుని మంత్రి చేయవలసిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది, ప్రతి పౌరుడి మీద ఉందని కూడా తెలియజేసుకుంటూ మీరందరూ మంచి ఉత్సాహంతో పనిచేసి భారీ మెజార్టీతో ఈ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందేలాగా మరి మీరందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఒక ఇరవై రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల సమయం దగ్గరికి వచ్చింది. ప్రతిపక్షాలు అందరి దగ్గర కూడా మూడు పార్టీలు కలిసి వచ్చి వారు ఏం చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బలాన్ని ఎదుర్కోలేక పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక్క సీటు కూడా గెలవదు అన్నది ఒక మౌత్ పబ్లిసిటీగా అలా స్ప్రెడ్ చేశారు. ఒక్క సీటు కూడా గెలవనప్పుడు వారు ఇక్కడ ఎందుకు పోటీ చేయలేదు? వారు ఇక్కడ పోటీ చేస్తే ఈజీగా గెలుస్తారు కదా. మరి ఇక్కడ పోటీ చేయడానికి భయపడి దూరంగా ఎందుకు వెళ్ళిపోయారు? ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బలం, మీ అందరి బలం చూసి ఇక్కడ తట్టుకోలేక వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఎన్నికలు వస్తున్నాయి, ప్రతి వ్యక్తి రెండు ఓట్లు వేస్తాం. ఒక ఓటు ఎమ్మెల్యేగా గ్రంథి శ్రీనివాస్ గారికి, రెండో ఓటు ఎంపీ అభ్యర్థిగా గూడూరు ఉమాబాలనే నాకు. గ్రంథి శ్రీనివాస్ గారి గురించి కొత్తగా నేను మీకు చెప్పక్కర్లేదు. మొదటి నుంచి నేను కూడా వారి కుటుంబంతోనే ప్రయాణం చేస్తున్నాను. వారి తండ్రి గారి దగ్గర నుంచి, తర్వాత శ్రీ గ్రంథి శ్రీనివాస్ గారితోనూ వారి కుటుంబంతోనే మేము రాజకీయాల్లో ఉన్నాం. ఈరోజు గ్రంథి శ్రీనివాస్ గారు ఇరవై నాలుగు గంటలు ప్రజలకి అందుబాటులో ఉంటారు. మరి ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి రాజకీయాలకు దూరంగా ఉండి ఈరోజు ఎన్నికలు వచ్చే సమయానికి వచ్చిన వ్యక్తి. మరి ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు ఏం అభివృద్ధి చేశారు, ఈ భీమవరం నియోజకవర్గంలో అభివృద్ధి ఎవరి వల్ల జరిగిందన్నది అందరం ఆలోచించి ప్రజలు చెప్పగలగాలి. ఈరోజు చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయే విధంగా భీమవరం నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ని భీమవరంగా తీసుకొచ్చి పశ్చిమ గోదావరి జిల్లాకి మన ఖ్యాతిని పెంచిన ఘనత గ్రంథి శ్రీనివాస్ గారిది. గతంలో ఆయన మంత్రి స్థానాన్ని తీసుకుని మన హెడ్ క్వార్టర్ని పక్క నియోజకవర్గానికి కానీ అశ్రద్ధ చేసి ఉంటే ఈరోజు మనం చాలా నష్టపోయేవాళ్ళం. ఆయన చాలా దూరదృష్టితో మన పశ్చిమ గోదావరి జిల్లాకి భీమవరాన్ని హెడ్ క్వార్టర్గా కేటాయించమని, మంత్రి పదవి వద్దని చెప్పడం వలన మనకి చిరస్థాయిగా మన ప్రాంతం హెడ్ క్వార్టర్గా మిగిలిపోయింది. మరి ఈ రోజు మనందరిపై ఒక బాధ్యత ఉంది. ఏదైతే హెడ్ క్వార్టర్ని తీసుకొచ్చి మన భీమవరం నియోజకవర్గాన్ని ఆయన హయాంలోనే ఇక్కడ ఇంత అభివృద్ధిని సాధించి ఎన్ని గొప్ప పనులు చేస్తున్న గ్రంథి శ్రీనివాస్ గారిని మంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
దానికి చేయాలంటే ఆయన గెలిపించడం కాదు, ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఆయన చేసిన అభివృద్ధికి గుర్తుగా ఓటు రూపంలో మనం అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ గ్రంథి శ్రీనివాస్ గారిని ఈ పార్లమెంట్లోనే అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా మరి మీరంతా కూడా ప్రతి ఒక్కరూ సైనికుల్లా కృషి చేసి పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక నా విషయానికి వస్తే మరి నేను ఏ రోజు కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొవాలని అనుకోలేదు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎన్నికల్లో పాల్గొమని కోరినప్పుడు నా పరిస్థితుల రీత్యా మా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉండి కొంత సమయాన్ని తీసుకుని నేను ముందుకు రాలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు నేను అడగకుండానే ఈ జిల్లాలో బీసీలకు కూడా ఒక అవకాశం ఇద్దాం, వారు కూడా అత్యధిక శాతం జనాభా ఉన్నారు, వారికి కేటాయించాలని అడగకుండానే బీసీలకు ఒక స్థానాన్ని కేటాయించి అందులోనూ ఒక మహిళనైన బీసీ మహిళకు ఇంత ప్రతిష్టాత్మకమైన నరసాపురం స్థానాన్ని కేటాయించినందుకు సభాపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీలని ఎప్పుడూ కూడా అందరూ ఓటు బ్యాంక్గా చూసుకునేవారు. ఎన్నికల వరకు వాళ్ళకి ఏవో మాటలు చెప్పి మీరే మాకు బలం అని చెప్పేవారు. ఎన్నికలైన తర్వాత ఎవరు కూడా బీసీలకు పెద్దగా ప్రాముఖ్యత ఇచ్చిన దాఖలాలు కనిపించలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీసీలు అంటే వెనుకబడిన వర్గాలు కాదు, వెన్నెముక వర్గాలని మాటల్లో చెప్పడమే కాకుండా ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి బీసీలకు అనేక చోట్ల ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆర్థిక బలం ఒకటే ముఖ్యం కాదు, మీ జనబలం ఉంది, మీ జనబలమే చాలు అన్న విధంగా అనేక చోట్ల బీసీలకు అసెంబ్లీలు, పార్లమెంట్ స్థానాన్ని కేటాయించారు. మరి ఈ రోజు మీ అందరి మధ్యన ఒక మనిషిగా పెరిగిన నాకు నాకు ఆర్థిక బలం కన్నా మీ అందరి బలం ఉంది అని చెప్పి నాకు ఈ స్థానాన్ని కేటాయించడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా మరి గతం నుంచి కూడా మీ అందరి మధ్యన ఉన్నాను. ఈ జిల్లా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ప్రతి కార్యక్రమంలో మీ అందరితో కలిసిమెలిసి తిరిగాను. మీరందరూ కూడా నన్ను మీ అందరి ఇంటి ఆడపడుచుగా ఆదరించి నాకు ఒక ఓటు, మన గ్రంథి శ్రీనివాస్ గారికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన అవకాశంలో బలంగా మీరు ఒక నమ్మకాన్ని మా మీద పెట్టారు. మేమంతా కలిపి మీరు మా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకున్నాం అన్న విధంగా మనం పూర్తిగా ఆయన పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయి. ప్రతిపక్షాల వారు మరి వారు వారిని నమ్ముకున్న పార్టీలో నాయకులకే న్యాయం చేయలేకపోయారు. మూడు పార్టీలు కలిసి వారి వెనక నడిచిన ఒక నాయకుడు, ఒక పార్టీ నాయకుడు వెనక నడిచిన అభ్యర్థులుగా ఆశించిన వారికి న్యాయం చేయకుండా వేరే పార్టీలతో పొత్తు పెట్టుకుని ఆ వేరే పార్టీలో నాయకులకు టికెట్లు కేటాయించిన పరిస్థితి చూస్తున్నాం. వారి వెనక నడిచిన నాయకులకే న్యాయం చేయలేని వాళ్ళు ప్రజలకు ఏం న్యాయం చేస్తారన్నది మనం తెలియజెప్పాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయన తన పార్టీలో నాయకులకే కాదు, తన పార్టీలోని కార్యకర్తలకి ప్రజలకు కాకుండా ప్రతిపక్షంలోని పార్టీలో పనిచేసి తనకు ఓటు వేయలేదని తెలిసినా కూడా పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి తన సంక్షేమ పథకాన్ని అందించిన గొప్ప మనసున్న వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిని చేసుకొని మనమంతా కూడా తలెత్తుకుని తిరిగే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఏ చిన్న విషయాల్లో అలక్ష్యం చేయకుండా చిన్న చిన్న మనస్పర్ధలు మన గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ కొన్ని వ్యక్తుల మధ్యన ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టి మనం వేరే వాళ్ళ దగ్గర తలదించుకునే పరిస్థితి తెచ్చుకోకుండా కలిసిమెలిసి పనిచేసి మళ్ళీ మనంతా తలెత్తుకుని జగన్మోహన్ రెడ్డి గారికి పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురం పార్లమెంట్ని, పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్ని, ముఖ్యంగా భీమవరం నియోజకవర్గం హెడ్ క్వార్టరు భీమవరం నియోజకవర్గాన్ని గ్రంథి శ్రీనివాస్ గారిని నన్ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ముఖ్యంగా మనం ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఏదైతే రేపు ఇరవై ఐదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను రిలీజ్ రిలీజ్ చేయలే చేయబోతున్నారు. ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసిన మేనిఫెస్టోతో పాటుగా ఏదైతే ఇప్పుడు నవరత్నాలకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయో ఆ కార్యక్రమాలు కూడా కంటిన్యూ అవుతాయి. దీనికి సంబంధించి మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రజల దగ్గరికి వెళ్ళి మనం ఏంటంటే మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు విలువైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. కాబట్టి దానికి సంబంధించి జగన్ కోసం సిద్ధం అనే ఈ కార్యక్రమాన్ని ముందుగా డిస్ప్లే స్క్రీన్లో డిస్ప్లే చేసి, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు గ్రామానికి సంబంధించి, అలాగే బూత్ కమిటీ అధ్యక్షులు, అలాగే బూత్ కన్వీనర్లు, అలాగే ఆ బూత్కి సంబంధించి కన్వీనరు, కన్వీనర్తో పాటుగా గృహసారథులు, గృహసారథులతో పాటుగా ఆ గృహ ఏదైతే కన్వీనర్ ప్రాంతంలో ఉన్న పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి చేయవలసిన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం గురించి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక బూత్ అంటే కనుక పదకొండు మంది సభ్యులు ఉండేవారు, ఒక ప్రెసిడెంట్ ఉండేవారు, పదకొ పది మంది సభ్యులు ఉండేవారు. మొత్తం బూతే కాకుండా గ్రామం అంతా కూడా మనం డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేసేవాళ్ళం.
ఏంటంటే ప్రచారం అనేది గతంలో కూడా మనం చెప్పుకున్నాం, మన మీటింగ్లో చెప్పుకున్నాం. దీన్ని బాగా సులభతరం చేయడానికి ప్రజల దగ్గర ప్రతి ఇంటి దగ్గర కూడా పది నిమిషాలు కూర్చుని మాట్లాడటానికి వీలుగా ఒక బూత్ని మూడు భాగాలుగా విభజించి, ఎందుకంటే బూత్కి సంబంధించి ప్రెసిడెంట్ ఉంటే మూడు భాగాలుగా విభజించి ముగ్గురు కన్వీనర్లు పెట్టి ఆ ముగ్గురు కన్వీనర్లు గృహ సాధ సారథులతో కలిసి వెళ్ళి, అలాగే పార్టీ నాయకులతో కలిసి వెళ్ళి ఏ రకంగా పనిచేయాలి, మన ప్రభుత్వ విధానాన్నే ఏదైతే నవరత్నాలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కొనసాగుతాయి. అలాగే రేపొద్దున ఇరవై ఐదో తారీఖున విడుదల చేసే మేనిఫెస్టోకి సంబంధించి ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు జరుగుతాయి అని ప్రజలకు మనం వివరించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంతే, మాటిస్తే మడమ తిప్పడు. ఇది మనం ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పవలసిన పని ఉంది. అలాగే దీనికి స్టార్ క్యాంపెయినర్లుగా ప్రజల్ని మనం సిద్ధం చేయవలసిన కార్యక్రమం ఉంది. దీనికి అంతటికీ సంబంధించి డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఒకసారి ఫస్ట్ డిస్ప్లే చేసినప్పుడు అందరూ కూడా శ్రద్ధగా దాన్ని ఆలకించండి. తర్వాత అది ఒకసారి డిస్ప్లే చేసిన తర్వాత మళ్ళీ టూ మినిట్స్ మరి దాన్ని ఆపడం జరుగుతుంది. టూ మినిట్స్ అందరూ మనం కూడా సైలెంట్గా ఉందాం. సైలెంట్గా ఉన్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మీరు వేయమంటే కనుక రెండోసారి కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. రెండు సార్లు డిస్ప్లే అయిన తర్వాత దాని గురించి సంక్షిప్తంగా మళ్ళీ ఒకసారి నేను వివరించడం జరుగుతుంది తప్ప ఇంకా మన కార్యక్రమాల గురించి గతంలో అన్నీ మాట్లాడుకున్నాం, అందరికీ కూడా తెలుసు. కాబట్టి దీని వరకే నేను మాట్లాడతాను తప్ప మిగిలిన ఏ విషయాల జోలికి వెళ్ళను. దీనికోసం మీరు మీ విలువైన సమయాన్ని శ్రద్ధగా కేటాయించవలసిందిగా అందరూ కూడా పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉండాలి. ఎందుకంటే ఇది మనకి కమ్ ఏంటంటే నిన్న మీటింగ్ జరిపాము ఎక్కడంటే ఆనందాలో భీమవరం టౌన్కి సంబంధించి, అలాగే తులసి కళ్యాణ మండపంలో మరి వీరాశ్రమానికి సంబంధించి మండల పార్టీ నాయకులు కార్యకర్తలతో మీటింగ్ జరపడం జరిగింది. అక్కడైతే టైల్స్ అవన్నీ ఉన్నాయి. అక్కడ ఒక ఉదాహరణ చెప్పడం జరిగింది, సూది కింద పడేస్తే కనుక శబ్దం మనకి వినపడాలని, అంత సైలెంట్గా ఉండాలి మీరందరూ కూడా అని చెప్పి, మీరందరూ కూడా అలా సైలెంట్గా ఉండి ఏదైతే మనకి స్క్రీన్లో మనకు వస్తుందో దాన్ని అందరూ కూడా జాగ్రత్తగా అందరూ గుర్తు పెట్టుకునే విధంగా మరి అదంతా కూడా శ్రద్ధగా దాని మీద దృష్టి పెట్టి ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఐప్యాక్.